ఇదిగో మన తిరువണ്ണామలై కొండ, మనం తెలుగు భాషలో అరుణాచలం కొండను పిలవడం జరుగుతుంది. నేను ఈ వీడియో ట్రైన్లో నుండి చిత్రీకరించడం జరిగినది. చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ కొండ. నేను జూమ్ చేస్తా, దగ్గరుండి చూడండి. అదిగోనండి, వావ్ బ్యూటిఫుల్ బా. ఇలా ఈవినింగ్ టైంలో నేను షూట్ చేశానండి ఈ వీడియో, సూపర్గా వచ్చింది. వావ్, ఈ కొండ చూడు. ఓకే, గుడి ఎలా ఉంటుందనేది ఒక మినీ బొమ్మ ద్వారా ఇక్కడ వేయడం జరిగినది. చిన్న ప్రాజెక్ట్ అనుకోండి దీన్ని. గుడి ఎన్ని గోపురాలు ఉన్నాయి అనేది ఇక్కడ మనం నీట్గా కౌంట్ చేసుకోవచ్చు. ఇక్కడ 9 గోపురాలు అయితే ఉన్నాయి. చిన్న గోపురాలు సహా మనం కౌంట్ చేస్తే 9 గోపురాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది రాజా గోపురం. చూస్తే ఇప్పుడు కనపడేది ఈ గోపురం వచ్చేసేది రాజా గోపురం అంటారు. ఎక్కువ ఇక్కడే ముందర కూర్చొని ఇక్కడ టెంకాయలు కొట్టడం కానీ, ఈ నుంచి గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడే స్టార్ట్ చేస్తారు. మనం లోపలికి ఎలా వెళ్ళాలంటే ఇక్కడ చక్కగా మనం స్ట్రైట్గా లోపలే మనం స్వామివారిని అయితే మనం దర్శించుకుంటాము. సో ఇక్కడ ఉండే చిన్న చిన్నవి గుళ్ళు కూడా ఇక్కడ వేయడం జరిగింది. ఇక్కడైతే మనము సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శించాం. ఫస్ట్ వచ్చామంటేనే ఫస్ట్ టెంపుల్ మనకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే వస్తుంది. అక్కడ మనం దర్శనం చేసుకొని కొంచెం విభూతి వస్తారు, విభూతి పూసుకొని అలా దర్శనంలో ఆ లోపల వెళ్ళి అలా వచ్చి మళ్ళీ ఎగ్జిట్కి వస్తామండి. నేనైతే ఈ వీడియో తీయకూడదు లోపల, కానీ నేను తీశాను. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి అంటారు. అలా మన సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయగానే ఇక్కడ ఒక కోనేరు కనబడుతుందండి. ఈ కోనేరులో మాత్రం మునగనివ్వరు. బట్ ఇక్కడ మనమైతే చూడవచ్చు, ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది వచ్చేది. ఇగోనండి, నేను చెప్పిన రాజాగోపురం. ఇక్కడ నేను రాత్రిపూట అయితే షూట్ చేయడం జరిగింది ఈ వీడియో అంతా. 7:30కి ఆ మధ్య నేను వీడియో చేయడం ఉంది. అక్కడ మేము అక్కడ నుంచి దర్శనం పోవాల్సింది. మేము బయటకు వచ్చి అంతా వీడియో షూట్ చేసుకున్నాం అంతా. జనాలు అయితే క్రౌడ్ బాగుంటారు. అగ్గో నందీశ్వరుడు ఎలా చూస్తున్నారో చూడండి, బాగుంది. నేనైతే ఈ నందీశ్వరుడు పక్కన ప్రదక్షిణ చేయడం 3 ప్రదక్షిణలు అయితే చేసినాను. ఒక చిన్న కోరిక అయితే కోరుకున్నాను. దర్శనం అయిపోయిన వెంటనే ఇలా నేను బయటకు వచ్చేసి మళ్ళా షూట్ చేశాను. ఇక్కడంతా కోనేరు మళ్ళీ తీద్దాం, అట్నే రాజాగోపురం తీద్దాం అని మర్చిపోయినా. సో మళ్ళీ తీయడం జరిగినది. ఇక్కడైతే చాలామంది అయితే ఫోటో తీసుకున్నారు. అదే వెయిటింగ్ చేస్తారు దర్శనాని కోసం చాలామంది. ఇక కోనేరులో ఇక్కడ బాతులో ఏదో హంసలో ఏదో అంటారు, నాకు ఐడియా లేదు. కానీ షూట్ అయితే భలే చేశారండి, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. అగ్గో 4 వచ్చినాయి చూడు బాతులు, స్మూత్గా వెళ్ళిపోతున్నాయి. ఆ వీడియో షూట్ చేసేటప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అక్కడి నుంచి వాటర్ వస్తుంది ఇక్కడ. తర్వాత ఇది ఏ గోపురం పేరు ఉంటే చెప్పండి, కింద కామెంట్స్ చెప్పండి ఆ గోపురం పేరు.
ఇక్కడ దాన్ని అదే పనిగా మీకోసము అదే పని షూట్ చేశానండి. ఇక్కడ నుంచి చూడండి, నేను గోపురం బాగా తీశాను వీడియోని. ఇలా పైకి ఆకాశం డే అంటే బాగుండింది. ఇక్కడ పక్షులు బాగా తిరుగుతుంది. నేను నైట్ టైం షూట్ చేయడం వల్ల పక్షులు రాలేదు. సో నేను గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలని ఇక్కడ ఒక టెంకాయ కొట్టేసి దేవుడు కమ్ముకొని స్టార్ట్ చేశాను. నేను గిరి ప్రదక్షిణ అయితే ఎక్కువ చూపించలేదండి, జస్ట్ మోక్ష మార్గమే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే నైట్ టైం కదా, అందుకు నేను వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. నేనైతే దర్శనం చేస్తున్నానండి లోపల నుంచి. Thanks అరుణాచలం.